హైదరాబాద్ లో ఈ సిగరెట్ల ముఠా గుట్టురట్టయింది. నాంపల్లికి చెందిన ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారించగా కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి.
హైదరాబాద్లో నిషేధిత ఈ సిగరెట్లు అమ్ముతున్న ముఠాను Telangana anti narcotics bureau city పోలీసులు పట్టుకున్నారు. విద్యా సంస్థల దగ్గర విక్రయిస్తుండగా వారిని అదుపులోకి తీసుకున్నారు. చిన్నారులు, యువతే లక్ష్యంగా ఈ ముఠా సిగరెట్లను విక్రయిస్తోంది. నాంపల్లికి చెందిన ఇద్దరు నిందితులు ఎస్ఐడి అనే వాట్సాప్ గ్రూప్ ద్వారా ఐదు వందల మందికి పైగా సభ్యులకు ఈ ఉత్పత్తులను ఆన్లైన్లో ప్రమోట్ చేసి విక్రయిస్తున్నట్టు విచారణలో తేలింది. కొత్త స్టాక్ వచ్చినప్పుడల్లా వాట్సాప్ గ్రూప్లో పోస్టులు పెడుతున్నారని గుర్తించారు. వీరిని న్యూఢిల్లీకి చెందిన అమిత్, ముంబైకి చెందిన వసీం అనే వ్యక్తులు సరఫరాదారులుగా పనిచేస్తున్నారు. ర్యాపిడో, ఊబర్, డిటిడిసి ద్వారా డెలివరీ చేయడంతో పాటు భారీ మొత్తాల కోసం హవాలా మార్గాలు కూడా ఉపయోగించేవారని తెలిసింది. డిటిడిసి, ఊబర్, ర్యాపిడోలపై కూడా నిర్లక్ష్యాన్ని సంబంధించి హైదరాబాద్ పోలీసులు చర్యలు తీసుకున్నారు. నిందితుల దగ్గర నుంచి ఏడు కాటన్ బాక్సుల్లో పన్నెండు వందల పదిహేడు పీసులు సీజ్ చేశారు. వీటి విలువ ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఉంటుందని అంచనా వేశారు. వీటితో పాటు రెండు వందల ఇరవై ఐదు అమెరికన్ డాలర్లు, వంద కెనడియన్ డాలర్లు కూడా స్వాధీనం చేసుకున్నారు.